ఈ వీడియోలో నేనైతే ఇంకా చేసిన సుత్తి లేకుండా సోది లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంతకీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు, మ్యాటర్ కూడా అర్థమైపోయి ఉండిద్ది. ఇది మమ్మీ శారీని ఇలా డ్రెస్గా కన్వర్ట్ చేశాను. First of all welcome to my channel. మీ అందరూ ఎలా ఉన్నారు? I hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే ఇది మా మమ్మీ శారీ. మా మమ్మీ శారీని నేనైతే డ్రెస్గా కన్వర్ట్ చేయబోతున్నాను. ఇంకా శారీ ఓపెన్ చేసిన తర్వాత ఇలాగ రౌండ్గా గోల్డ్ కలర్లో అయితే మొత్తం డిజైన్ ఉంది. ఇంకా డ్రెస్ కటింగ్ కూడా చేసేసాను నా మెజర్మెంట్స్కి తగ్గట్టుగా. ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్. ఇలా విడిగా ఉన్నవన్నీ జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ మొత్తం ఇలా చేసుకున్నాను. ఇంకా హ్యాండ్స్కి లైనింగ్ లేదు, ఓన్లీ మెయిన్ క్లాతే. ఇంకా కుట్టడం అయితే స్టార్ట్ చేసేసాను. మీరు అనుకోవచ్చు ఏంటి కటింగ్ చూపించట్లేదని. ఈ వీడియో ద్వారా మీరు నేర్చుకుంటారని వీడియో పెట్టట్లేదు. నేను కుట్టుకున్నాను, నా డ్రెస్ ఎలా వచ్చిందని వీడియో అయితే పెడుతున్నాను. మీకు కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మెజర్మెంట్స్ అండ్ కటింగ్తో సహా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని జాయిన్ చేసేసుకున్నాను. అండ్ అలాగే షోల్డర్స్ని కూడా జాయిన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా డ్రెస్లో ఉన్న టాప్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీకు ఒకసారి చెప్తాను. ఇది వచ్చి front side and princess cut అయితే పెట్టాను కదా. ప్రిన్సెస్ కట్ వచ్చి ఫ్రంట్ సైడ్ వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే మాత్రం కట్సే పెట్టాను. ఇంకా హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ పెట్టాను, నాకు అవే సూట్ అవుతాయని. ఇక్కడైతే టాప్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. బాటమ్ పార్ట్ కోసం ఇంకా మిగిలిన శారీని మొత్తం ఇలాగా 16 ఫోల్డ్స్ వచ్చేలాగా మడతేసుకున్నాను. ఇంకా అలాగే మార్క్ చేసుకుంటున్నాను ఎక్కడి వరకు కావాలి పొడుగు అన్నది. ఇక్కడైతే నేను 33 పెట్టాను అనమాట. అలాగే నడుము సైజ్ ఎంత ఉందో కూడా ఇక్కడ మార్క్ చేసుకొని దాన్ని బట్టి మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ అదే చేస్తున్నాను. కటింగ్ చేసినప్పుడు 16 ఫోల్డ్స్ కాబట్టి కొంచెం మందంగా ఉంటుంది, అందుకే స్లోగా కట్ చేస్తున్నాను అనమాట. 2 సైడ్స్ అలాగే కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న తర్వాత అనార్కలి టైప్లో వస్తాయి కదా, ఇలాగ వస్తుంది ప్యానల్స్ లాగా. 16 ప్యానల్స్ వస్తే వీటన్నిటిని మనం జాయిన్ చేసుకుంటే డౌన్ పార్ట్ అయితే ఇలా కంప్లీట్ అయిపోతుంది. వీటన్నిటిని మనం జాయిన్ చేసుకోవాలి. మొత్తం 16 వస్తాయి. 8 ఏమో ఫ్రంట్కి, 8 ఏమో బ్యాక్ సైడ్కి. ఇవన్నీ నేనైతే జాయిన్ చేసేసుకున్నాను. జాయిన్ చేసుకొని టాప్ పార్ట్కి అండ్ అలాగే బాటమ్ పార్ట్ని మొత్తం మనం కలిపేయాలి. అప్పుడు డ్రెస్ చూడడానికి చాలా లుకింగ్గా ఉండిద్ది అనమాట. ఇక్కడైతే నేను జాయిన్ చేసేస్తున్నాను. పై పార్ట్ చేశాను కదా, ఇదైతే శారీలో ఉన్న పళ్ళుతో చేశాను అనమాట. అందుకే లుక్ అన్నది వచ్చింది. డ్రెస్ గోల్డ్ అండ్ వైట్ బాగా లుక్ వస్తుంది కదా. ఇక్కడైతే జాయింట్స్ అన్నీ ఇలా చేసేసుకున్నాను. అండ్ నా మిషన్ చూపించలేదు కదా, నా మిషన్ వచ్చి ఇదే ఒక 6000 ఉషా కంపెనీ అనమాట.
మీకు ఇప్పుడు కంప్లీట్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. శారీని మొత్తం ఇలా డ్రెస్గా కన్వర్ట్ చేశాను అనమాట. ఇలా కింద బార్డర్ కట్ చేయకుండా 16 ప్యానల్ వచ్చినట్టు ఇలాగ మధ్య మధ్యలో కట్ చేసి కుట్టాను. 3/4 hands and princess cut అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అది కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకొని కుట్టాను అనమాట. ఇది 4th dress. First కుట్టిన 2 డ్రెస్సెస్ అయితే బాగా రెగ్యులర్ వేర్కి వేసేసుకుంటున్నాను అనమాట. ఇదైతే పార్టీ వేర్కి వేసుకుందామని మంచిగా కుడదామని స్టార్ట్ చేశాను. ఒక్క రోజులోనే కుట్టేశాను అనమాట. నా సైజుకి తగ్గట్టుగా యూట్యూబ్లో మొత్తం చూసుకొని అండ్ మెజర్మెంట్స్ తీసుకొని చేశాను. ఇది మా mummy sari gold and white కాంబినేషన్లో వచ్చింది. బాగుంది కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది.
బ్యాక్ సైడ్ కూడా డిజైన్గా వచ్చిందనమాట క్లాత్. ఇది పళ్ళులో క్లాత్, పైన ఉన్న భాగం మాత్రం శారీలో ఉన్న పళ్ళుతో చేశాను. కింద మొత్తం శారీ ఒక 4 మీటర్స్ అయితే వచ్చింది శారీ నాకు. ఈ పళ్ళు కలిపి 5 మీటర్స్ అనమాట. ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ కూడా ఇలా చూసారా, టక్స్ పెట్టాను. బ్యాక్ సైడ్ కూడా తిప్పేసేసుకోవచ్చు, అలా ఉన్నట్టుంది. మీకు దగ్గరగా చూపిస్తాను, అర్థమవుతుంది. ఇది వచ్చి ప్రిన్సెస్ కట్, 3/4 హ్యాండ్స్. ఇంకా back side front side panels అయితే ఇలా కట్ చేశాను. బోర్డర్ కట్ చేయలేదు, ఓన్లీ శారీ మాత్రమే. బాగుంది కదా, నాకైతే నచ్చింది. ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ కూడా ఒక మోడర్న్గా వచ్చింది కదా. ఇది శారీలో ఉన్న పళ్ళు అనమాట. ఈ పై పార్ట్ పళ్ళునే 2 డిజైన్స్గా వచ్చింది కాబట్టి మనకు ముందు ఒకటి బ్యాక్ ఒకటి వచ్చింది. ఇవి వచ్చి ఖర్చులు బ్యాక్ సైడ్. ఒకవేళ మనకు టైట్ అయ్యిందనుకోండి మనం దాన్ని ఇప్పుకోవచ్చు. 3/4 హ్యాండ్స్. మీకు ఆల్రెడీ చెప్పాను కదా 16 ప్యానల్ డ్రెస్ అని. ఇలాగ కట్ చేసి మళ్ళీ జాయిన్ చేశాను. బ్యాక్ సైడ్ తిప్పు కూడా మనం డ్రెస్ వేసేసుకోవచ్చు, అలా వచ్చింది మోడల్. ఈ బార్డర్ కట్ చేయకుండా ఇలా డ్రెస్ అయితే మొత్తం స్టిచ్చింగ్ చేసేసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. I think ఈ డ్రెస్ మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. ఇలా ప్రిన్సెస్ కట్ అయితే పెట్టాను. అండ్ డ్రెస్ ప్యానల్స్ ఇలాగా. నాకైతే డ్రెస్ చాలా బాగా వచ్చింది అనిపిస్తుంది. ఇలా ప్రిన్సెస్ కట్ అయితే పెట్టాను. ఇక్కడికి ఇలాగా ప్యానల్స్ వచ్చినట్టు ఇలా కట్ చేశాను కదా, మీకు వీడియోలో చూసుంటారు. ఇలా మొత్తం కట్ చేసి పెట్టాను అనమాట. లైనింగ్ కూడా ఒక వేసాను. ఒక 2 మీటర్స్ అయితే లైనింగ్ మనకు సరిపోతుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా లైనింగ్ అయితే 2 మీటర్స్ సరిపోతుంది. నేను లైనింగ్ 2 మీటర్సే వేసాను. ఇది శారీలో పళ్ళు అండ్ 3/4 హ్యాండ్స్. నాకైతే డ్రెస్ చాలా బాగా నచ్చింది. ఇంతకీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. నాకు డ్రెస్ సూపర్గా ఉంది, ఇంకెప్పుడు వేసుకుంటానా పార్టీ వేర్కి అన్నట్టు ఉందన్నమాట. I think ఈ డ్రెస్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. కామెంట్ చేసేయండి ఇంతకీ ఎలా ఉందో. ఓకేనా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.